వాళ్ళ బాబుతో అయితే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారండి అందరూ?
అందరూ బాగున్నారా?
పొద్దున్నే మా ఆవిడ లేసి వాళ్ళ బాబుతో అయితే ఆటాడుకుంటా ఉంది. నేను పనికి పోవడానికి బ్రష్ కాదు, ఇది యాపపుల్ల. పేస్ట్ ఎక్కడ వెళ్ళిపోయింది మే. ఇక్కడ పెట్టుకుని పేస్ట్ నేను ఏడాడో ఎతుకుతుంటా. సర్లే, ఈరోజు వేపపుల్లతో తోముదామనేసి.
ఒక ఆయన పనికి పోతానని చెప్పేసి గబ గబ గబని పళ్ళు తోముకొని అన్నం వేసుకొని తినేసి చూడు ఏం చేస్తున్నాడు. గమ్ముగొచ్చి పడుకునేస్తున్నాడు స్టైల్గా.
పనికేమో వెళ్ళిపోదామని అనుకున్నా, కాకపోతే ఇంకా ఇన్ని రోజులు పోవాలా, ఇంటికాడ వీళ్ళతో ఆడుకుంటా పాడుకుంటా అట్టా ఉండిపోయినాను. ఇంకా వెళ్ళిపోయినానంటే ఇంకా నిలవలేం కదా, ఇంకా డైలీ వెళ్ళిపోతాను పనికి. అందుకనేసి లాస్ట్గా బుడ్డోడితో, దట్ డైక్ మా బుడ్డోడితో.
ఇంకా ఆడుకొని ఆడుకోడు.
ఏయ్, అట్టనే కదా మరి, మళ్ళీ వచ్చేకాడికి వాడు మేలుకుంటాడా? ఒకవేళ మేలుకుంటాడు అనుకో.
వాడు మేలుకునేటప్పుడు లేస్తా ఆడుకో.
తెల్లవారులు.
రాత్రి 2 గంటలకు లేస్తా.
అప్పుడు నేను ఎప్పుడు నిద్రపోయి, పొద్దున్న నేను ఎప్పుడు లేచి పనికి పోయేది మే? ఏంది నువ్వు చెప్పేదే? అప్పుడు లేపితే ఆడుకోయా అనేసి అంటే అప్పుడు నిద్ర తిక్కలో ఉండి తెల్లవార్లు కూర్చొని మళ్ళీ తెల్లారితే నిద్రపోనే.
అంతే, కొంచెం ఎంతసేపు మేలుకుంటావా? ఒక గంట సేపు ఏమో మేలుకొని ఉంటావా? అంతే. నిద్రపోతాడు.
బాగుండదు ఇదైతే.
ఎట్టయితేనే నువ్వు ఆడుకోవాలి కదా, అందుకు టైం, ఓ టైం అది.
ఒరేయ్, ఏయ్, వాడు సైడ్ కొనుక్కొని చూస్తా ఉండు చూడు.
వాడు చూడు అప్పుడే ఆడ.
ఉండాలే, అప్పుడే బార్లు పడిపోవాలంటాడు, దిక్కునేయాలంటాడు. ఏడకు పోయేదనుకో.
పనికి పోతామని చెప్పేసి భలే అమర్చాను నన్ను. సరేలే, ఇంకా వెళ్ళాడంటే పనికి పొద్దు పోయేస్తాడు, పిల్లకాయలతో కూడా ఆడుకోలేడు అనేసి గమ్ముగా అయిపోయినా.
వాడు వచ్చేకాడికి నిద్రపోతుంది అమ్మి కూడా.
అనేసి లేదనుకుంటే పంపించేస్తున్నా ఈరోజు.
తినకూడదు పోయా. టైం ఎంతరా?
9.
ఓయమ్మ, 10, 11 వాసన నీళ్ళు తాగిన.
బుడ్డోడా, నీళ్ళు ఎప్పుడు పోసుకుంటావురా?
ఆడు చూడు.
బుడ్డు ఇప్పుడు బార్లు పడిపోవాలంట మా వాడు.
పడవాలరా? ఏయ్, పడిపోవాలి బార్లు ఇప్పుడా? తిను, తినేసి గినేసి
పొల్దామని ఇంకా తొలుదామని. అబ్బి గుడ్లా ఏ వేద్దామా అని చెప్పా.
బట్టలను పెట్టుకుని వాడికి ఏంది మీద సెలక్షన్ చేస్తున్నావు నువ్వా?
నాకు సెలక్షన్ చేయండి ఇల్లే.
సెలక్షన్ చేసేది కాదు, మనోడికి ఏ అయితే బాగుంటుంది.
ఏ యూత్ బా.
అతి ప్రేమ ఎక్కువ అయిపోతే ఏ నచ్చవు, ఏది ఎత్తుకున్నా అబ్బా ఇది బాగుండదా అనిపిస్తుంది. పండ్లు మాత్రం ఏం చేస్తుంది.
సరే ఇవి వేస్తాను, ఇవి చిన్నవి అయిపోతాయి. గాయలు ఇవి వినాయక చవితికి వేసా కొత్తగడ్డలు ఇవి.
ఓ ఓడుడా ఎవడు మా ఇంట్లో ఇంకోడు ఉన్నాడు, చిన్న దొంగ రే ఇక్కడ చూడరా, వాడు ఆడుకున్నాడు. ఓకే అండి, ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంతవరకు ఓపికగా మన వీడియోని చూసినందుకు thank you, thank you so much. అలాగే లైక్ చేయకపోతే లైక్ చేసుకోండి,
కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే అండి, బాయ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వ్లాగే కాకుండా ఏదన్నా మంచి కామెడీ స్కిట్ లాగా ఈసారి ఏదైనా ప్లాన్ చేద్దాం. ఓకేనా? బాయ్.